అన్నదాత సుఖీభవ. హలో వివర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి టూ రెసిపీస్తో మీ ముందుకు వచ్చానండి. పండగ రెసిపీలు పాకుండలు. నోట్లో వేస్తే ఇలా కరిగిపోతాయండి, వెన్నుండలని కూడా అంటారు. ఇలాగే ఇవి చేతి చెక్కలు అంటారు. చాలా అంటే చాలా టేస్టీ. నోట్లో వేస్తే అసలు ఎప్పుడు వేసుకున్నామో తెలియకుండా కరిగిపోయేంత టేస్ట్ ఉంటాయండి. ఒకటి స్వీటు, ఒకటి హాటు. ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి వీడియోస్ చూడండి, తప్పకుండా నచ్చితే నచ్చితే ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకుని అవసరమైన వాళ్ళకి షేర్ చేయాలి. ఒక ప్లేట్లో రెండు బౌల్స్ వరకు బియ్యపిండి తీసుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసుకుని, వెన్న ఇంట్లో చేసిందైనా పర్లేదు, లేదంటే బయటిది బటర్ తెచ్చుకున్నా పర్లేదు. ఇంట్లో చేసింది అయితే బాగుంటుంది, కాకపోతే ఫ్రెష్ది బాగుంటుందండి. ఇలా వేసి ముందు వెన్న మొత్తం ఆ పిండికి కలవాలి. కొంచెమే ఉప్పు వేసుకున్నాం. ఇలా కలిపితే మనకి ముద్దకి రావాలి. దాన్ని మనం రెండు పోర్షన్లుగా విడగొట్టుకోవాలండి. ఒక బౌల్లో హాఫ్కి తీస్తున్నా నేను. తీసిన తర్వాత బౌల్ పక్కన పెట్టుకుని అందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలపాలి. పిండి సాఫ్ట్ అయ్యే వరకు కలపాలండి. ఎక్కువ వాటర్ అయితే పోయొద్దు. చెక్ చేసుకోవాలండి, పిండి సాఫ్ట్గా అవ్వలేదు అంటే కొద్దిగా వెన్న యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ పోయొద్దు. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత కొద్దిగా ఎక్కువగానే మనం చపాతి పిండిలాగా మెదుపుకోవాలి. ఒక మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఇంకో బౌల్లోకి తీసుకున్నాం కదా, దాంట్లో ఒక నాలుగు స్పూన్ల వరకు నువ్వులు వేసి ఒక స్పూన్ వరకు ఓమం వేసుకోవాలండి. కాస్త కారం, కొంచెం ఈ కారానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కలిసే వరకు కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలపాలండి. ఎక్కువ వాటర్ అయితే పోయొద్దు. ఇంకా ముందు పిండిలో మనకి వెన్న సరిపోయిందంటే ఇందులో అవసరం లేదనమాట. సేమ్ పిండే కదా, కొద్ది కొద్దిగానే పోయాలి. వాటర్ అయితే ఎక్కువ అయితే పోయొద్దు, మరీ గట్టిగా అయితే అవ్వద్దు పిండి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇంకో బౌల్లో పావు కప్పు వరకు బెల్లం తీసుకోవాలండి. ఒక కప్పుకి పావు కప్పు చొప్పున పడుతుంది. కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. చేతికి అంత నెయ్యి రాసుకుని, నెయ్యి కానీ వెన్న కానీ నూనె కానీ ఏదైనా పర్లేదు, రాసుకుని చుట్టుకోవాలండి. ఇది మాత్రం పగుళ్ళు రావద్దు. గుండ్రగా మన సైజు పెద్ద అయితే ఏంటంటే స్వీట్ తక్కువ పడుతుంది, లేదు అనుకుంటే కొంచెం చిన్న సైజు అయితే స్వీట్ సరిగ్గా పడుతుంది అంతే. ఇంతలోపు మనకు బెల్లం పాకం అయింది కదా, తీగ పాకం వచ్చిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో మనం కారం పెట్టుకున్నాం కదా, కారంవి కారం కలిపిన పిండికి ఒక కవర్ తీసుకుని దాన్ని కాస్త ఆయిల్ అప్లై చేసి ఇంకో కవర్ ఇలా గ్లాస్కి వెనకాల బోర్లేసి కాస్త కవర్ వేసి రబ్బర్ పెట్టాలండి. రబ్బర్ పెట్టేసి గ్లాస్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని దాన్ని గ్లాస్తో నొక్కాలన్నమాట. వీటిని చేతి చెక్కలు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయండి.
అసలు నోట్లో వేస్తే కరిగిపోతాయి. చేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, అన్నీ ఒకసారి చేసుకోవాలి. ఇంతలో మనకు బెల్లం పాకం తీగ పాకం లాగా అయింది కదా, చల్లారనివ్వాలి. అది ఆయిల్ వేడైంది. ఈ ముందుగా చేసుకున్న సాల్ట్ వేసినవి మాత్రమే, సాల్ట్ వేసిన వాటిని వేయించుకోవాలండి. ఇందులో కొంచెం నువ్వులు, కొద్దిగా కసాలు వేసుకొని కలిపి పెట్టుకోవాలి బెల్లం పాకం. అవి వేయగానే అయితే కదిలించొద్దండి. టూ టు త్రీ సెకండ్స్ ఆగిన తర్వాత కలపాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆగి అప్పుడు తీసి పాకంలో వేయాలండి. ఒక టూ మినిట్స్ కదిలించకుండా ఉంటే ఇంకేం కావన్నమాట, చాలా బాగుంటాయి. హై ఫ్లేమ్లో అయితే మంచిగా అవుతాయి. దాన్ని ఇందులో వేసేసి చక్కగా కలుపుకోవాలి. అడుగు నా స్వీట్ ఉంటుంది కదా, అది వీటికి అన్నీ వచ్చే వరకు కలిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. అవి చక్కగా స్వీట్ని పీల్చుకుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, అవి వేయాలి చేతి చెక్కలు. అవేంటంటే వేయగానే అస్సలే ముట్టొద్దండి, కొంచెం డెలికేట్గా ఉంటాయి. సో చూసి మనం వేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగాయో. అసలు ఇవైతే నోట్లో వేస్తే ఇలా కరిగిపోతాయండి. ఇవి కూడా చక్కగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.